దేవస్మిత కథ. తామ్రలిప్తి నగరంలో ధనదత్తుడనే మహాధనవంతుడైన వర్తకుడు ఉండేవాడు. ఆయనకు లేకలేక గుహసేనుడనే కొడుకు కలిగాడు. గుహసేనుడికి పెళ్లియుడు రాగానే ధనదత్తుడు అతడి కోసం తగిన పిల్లను వెతకటం ప్రారంభించాడు. దరిదాపుల్లో ఎక్కడా తనకు నచ్చిన కన్య కనపడనందున ఆయన వర్తకం మిషం మీద తన కొడుకును వెంటపెట్టుకుని ద్వీపాంతరాలకు కూడా వెళ్ళాడు. చివరకు ఒక ద్వీపంలో ఆయనకు నచ్చిన కన్య కనపడింది. ఆ పిల్ల పేరు దేవస్మిత. ఆమె తండ్రి ధర్మగుప్తుడనే వైశ్యుడు. ధనదత్తుడు ధర్మగుప్తుణ్ణి మీ అమ్మాయిని మా గుహసేనుడికిచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు. అయితే ధర్మగుప్తుడికి తన కుమార్తె అంటే ప్రాణం. తామ్రలిప్తి చూడపోతే ఎక్కడో దూరదేశాన ఉన్న నగరం. తన కుమార్తెను అంత దూరం ఇవ్వటం ఇష్టం లేక ధర్మగుప్తుడు ధనదత్తుడి కోరికను తోసిపుచ్చాడు. కాని దేవస్మిత మాత్రం గుహసేనుణ్ణి చూసింది. అతని గుణాలను గ్రహించింది. అన్ని విధాలా అతన్ని ప్రేమించి అతని కోసం తన తల్లిదండ్రులను వదులుకోవటానికి కూడా సిద్ధమైంది. ధనదత్తుడు గుహసేనుడు పడవ ఎక్కి వెళ్ళిపోయేటప్పుడు తన చెలికత్తె చేసిన రహస్యపు ఏర్పాటుతో దేవస్మిత తన తల్లిదండ్రులకు తెలియకుండా ఇల్లు విడిచి వచ్చేసి వారి పడవలో ఎక్కింది. తామ్రలిప్తి చేరుతూనే ధనదత్తుడు తన కొడుకుకు దేవస్మితకు మహావైభవంగా వివాహం చేశాడు. వారిద్దరూ ఒకే ప్రాణంగా ఉంటూ సుఖంగా జీవించసాగారు. ఇలా కొంతకాలం గడిచాక ధనదత్తుడు చనిపోయాడు. వర్తక వ్యవహారాలన్నీ గుహసేనుడి పైన పడ్డాయి. అతన్ని బంధువులందరూ వర్తకం మీద కటాహ ద్వీపం వెళ్ళవలసి ఉన్నదని ఒత్తిడి చేశారు. దేవస్మిత మాత్రం అతని ప్రయాణానికి ఒప్పుకోలేదు. చాలా కాలం దూరదేశాలలో ఉండిపోవటం జరిగితే తన భర్త మనసు ఇతర స్త్రీలపైకి పోతుందని ఆమె భయపడింది. గుహసేనుడికి ఏం చేయాలో తోచలేదు. కులధర్మం ఆచరించకపోతే బంధువుల దృష్టిలో తాను అసమర్థుడవుతాడు. వర్తకం మీద బయలుదేరితే భార్య బాధపడుతుంది. ఈ చిక్కులో నుంచి బయటపడే దారి గానక గుహసేనుడు భగవంతుడి పైన భారం వేశాడు. అతడు శివాలయానికి వెళ్ళి భోజనం మానేసి వ్రతం చేశాడు. దేవస్మిత కూడా భర్తతో పాటే వ్రతం చేసింది. చివరకు వారిద్దరికీ శివుడు కలలో కనిపించి చెరొక కమలము ఇచ్చి, వీటిని మీ వద్ద ఉంచుకోండి. మీలో ఎవరు నీతి తప్పినా రెండవ వారి వద్ద ఉండే కమలం వాడిపోతుంది. లేని పక్షంలో ఈ కమలాలు వాడిపోవటమంటూ ఉండదు అని చెప్పాడు. వాళ్ళు నిద్రలేచి చూసుకుంటే నిజంగానే ఇద్దరి చేతుల్లో చెరొక కమలము ఉన్నది. ఇక దేవస్మిత తన భర్త ప్రయాణానికి అడ్డం చెప్పవలసిన అవసరం లేదు. అతని నీతికి సాక్ష్యం ఆమె వద్ద ఉండే కమలమే.
గుహసేనుడు రత్న వ్యాపారం చేయటానికి కటాహ ద్వీపానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. తన కమలాన్ని చీటికి మాటికి చూసుకుంటూ దేవస్మిత ఇంటి వద్దనే ఉండిపోయింది. కటాహ ద్వీపంలో గుహసేనుడికి నలుగురు వైశ్య యువకుల పరిచయం లభించింది. వాళ్ళు గుహసేనుడి వద్ద ఒక ఎర్రటి కమలము ఉండటము, అది ఎంతకాలానికి వాడకపోవటము గమనించారు. దాని రహస్యమేమిటో గుహసేనుడు బయటపెట్టలేదు. అది ఎలాగైనా తెలుసుకోవాలనుకుని ఆ యువకులు అతన్ని అతిథిగా పిలుచుకుపోయి బాగా తాగించి ఆ కమలం గురించి నిజం చెప్పించారు. అతనికి అంత నీతిపరురాలైన భార్య ఉండటం వారికి నచ్చలేదు. అందుచేత ఆమె నీతికి ఎలాగైనా భంగం కలిగించాలన్న పట్టుదలతో ఆ నలుగురు బయలుదేరి తామ్రలిప్తికి వచ్చారు. అక్కడ వారికొక బౌద్ధ సన్యాసిని తటస్థపడి దేవస్మిత ఈ నలుగురు వైశ్య యువకులను ప్రేమించేటట్టుగా తాను ప్రయత్నిస్తానని మాట ఇచ్చింది. ఆ పాపిష్టిది దేవస్మిత వద్దకు వెళ్ళి ఆ మాటలు ఈ మాటలు చెప్పి చివరకు తాను వచ్చిన పని బయటపెట్టింది. దేహధర్మాలను పాటించకపోవటం మహాపాపమని, భర్తలు దీర్ఘకాలం దూరంగా ఉన్నప్పుడు స్త్రీలు ఇతరులను ప్రేమించవచ్చని చెప్పింది. దేవస్మిత దాని సాహసానికి, దాన్ని తన వద్దకు పంపిన వాళ్ల సాహసానికి ఆశ్చర్యపోయి అందరికీ తగిన శాస్తి చేయాలని నిశ్చయించుకున్నది. ఆమె సన్యాసిని మాటలకు సమ్మతించినట్టు నటించి తనను ప్రేమించే వైశ్య యువకులను రోజుకొకణ్ణి చొప్పున తన వద్దకు రాత్రివేళ పంపమని చెప్పింది. సన్యాసిని వెళ్ళినాక దేవస్మిత కుక్కకాలి గుర్తుగల ఇనుప ముద్ర ఒకటి తయారు చేయించింది. ఆమె తన పరిచారికలలో ఒకతెకు మంచి చీర కట్టి నగలు పెట్టి తన పాత్ర అభినయించమని చెప్పి మిగిలిన పరిచారికలు ఏమేం చేయాలో చెప్పింది. ఆ రాత్రి మొదటి యువకుడు రాగానే పరిచారికలు వాడికి ఘనంగా స్వాగతమిచ్చి ఉమ్మెత్త కలిపిన సారాయి తాగించి ఇనుప ముద్ర కాల్చి నుదుటి మీద వాతవేసి ఒళ్ళు తెలియని స్థితిలో ఉన్న ఆ దౌర్భాగ్యుణ్ణి దూరంగా ఉన్న ఒక పెంట పోగు మీద పారేశారు. మర్నాడుదయం వాడికి ఒళ్ళు తెలిసి జరిగిన సంగతి గ్రహించి నుదుటికి పైబట్ట అడ్డం చుట్టుకుని బసకు తిరిగి వెళ్ళాడు. వాడు మిగిలిన వారితో తనకు జరిగిన పరాభవం గురించి చెప్పలేదు. అందుచేత మిగిలిన వాళ్లు కూడా అదే విధంగా పరాభవం పొంది అందరి వంతు అయ్యాక కటాహ ద్వీపానికి తిరిగి వెళ్లారు. నలుగురు ప్రియులను పంపినందుకు తనకు దేవస్మిత గొప్ప బహుమానమిస్తుందన్న ఆశతో బౌద్ధ భిక్షుకి కూడా వెళ్లి నుదుటి మీద వాత వేయించుకున్నది. ఈ విధంగా తన నీతిని చెడగొట్టి వచ్చిన నలుగురికి శాస్తి చేసి దేవస్మిత తన అత్తగారికి జరిగిన సంగతంతా చెప్పింది. మంచి పనే చేశావే అమ్మాయి, కాని వాళ్ళు నా కొడుకునేం చేసి పోతారో అన్నది అత్తగారు. అత్త, భయం లేదు, నేను కటాహ ద్వీపానికి వెళ్ళి నా భర్తను కాపాడుకుంటాను అన్నది దేవస్మిత.
అత్తగారు సమ్మతించింది. దేవస్మిత వర్తకుడి వేషం ధరించి తన చెలికత్తెలకు కూడా అదే వేషం ధరింపచేసి వర్తకం నెపమీద ఓడ ఎక్కి కటాహ ద్వీపానికి వెళ్ళింది. ఆమె అక్కడి రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, నా బానిసలు నలుగురు మా దేశం నుంచి పారిపోయి ఇక్కడికి వచ్చారు. మీ ప్రజలనందరినీ సమావేశపరిచినట్టయితే నేను వారిని గుర్తిస్తాను అన్నది. రాజు సరేనని తన పౌరులందరినీ సమావేశపరిచాడు. వారిలో నుదుటికి గుడ్డలు చుట్టుకొని ఉన్న నలుగురు వైశ్య యువకులను చూపి దేవస్మిత, వీరే నా బానిసలు అన్నది. ఈ మాట వినగానే అక్కడి వైశ్యుల ప్రముఖులకు కోపం వచ్చి, వీళ్ళు నీకు బానిసలెలా అయ్యారు? వీళ్ళు ఇక్కడి వర్తక శ్రేష్ఠుల కొడుకులు అన్నారు. నా బానిసలు కాకపోతే నా గుర్తుగల వాతల ముద్రలు వారి ముఖాలకెందుకుంటాయి? కావలిస్తే వాళ్ళు నలుగురు నుదుట కట్టుకున్న పట్టీలు విప్పమనండి అన్నది దేవస్మిత. రాజు ఆ నలుగురు నుదుళ్లకు అడ్డంగా కట్టిన గుడ్డలు తీయించాడు. నలుగురి ముఖాల మీద కుక్కకాలి గుర్తుగల వాతలు ఉన్నాయి. వైశ్య ప్రముఖులు తీరని అవమానం పొందారు. ఇందులో ఏదో తిరుగుడున్నదని రాజు గ్రహించి వాస్తవంగా జరిగినదేమిటో చెప్పమని దేవస్మితను అడిగాడు. ఆమె జరిగినదంతా ఉన్నది ఉన్నట్టు చెప్పింది. జనమంతా గొల్లున నవ్వారు. రాజు ఆమెను మెచ్చుకుని, వీళ్ళు నిజంగా నీ బానిసలే అన్నాడు. వైశ్యకుమారులు ఆమె బానిసలేనని రాజు ప్రకటించగానే అక్కడి వైశ్య ప్రముఖులంతా భారీగా చందాలు వేసుకుని దేవస్మితకు పెద్ద మొత్తం డబ్బు సమర్పించి ఆ యువకులకు దాస్య విమోచన అనుగ్రహించమని వేడుకున్నారు. దేవస్మిత ఆ డబ్బు తీసుకుని అక్కడి ప్రముఖుల సన్మానాలు అందుకుని భర్తతో కూడా తామ్రలిప్తికి తిరిగి వచ్చింది. ఆ తర్వాత ఆ భార్యాభర్తలు ఒకరినొకరు ఎడబాయకుండా ఐశ్వర్యంతో తొలతూగుతూ సుఖంగా జీవించారు. బేతాళ కథలు రహస్య ప్రభావాలు. విసుగు చెందని విక్రమార్కుడు మళ్లీ చెట్టు వద్దకు వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఈ అర్ధరాత్రి వేళ ఎంతగా ప్రయాసపడుతున్నావు కదా, నీ మనసులో ఏమనుకుంటున్నావో ఎవరికి తెలుస్తుంది? పూర్వం మైత్రేయ మహాముని ప్రభావం వల్ల ధర్ముడి మనసులో కలిగే రహస్య భావాలు బట్టబయలు అయినట్టుగా నీ మనసులో ఉండే ఆలోచనలు కూడా బయటపడితే ఎలా ఉంటుంది? ఒకవేళ నీకు ధర్ముడి కథ తెలియదేమో చెబుతా విను అంటూ ఈ విధంగా చెప్పాడు. పూర్వం అయోధ్య నగరానికి సమీపంలో మైత్రేయుడనే మహాముని కఠోరమైన తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన తన యోగ ప్రభావం చేత మనోబుద్ధి చిత్తాహంకారాలన్నిటినీ పూర్తిగా జయించి నూరేళ్ల పాటు నిశ్చల సమాధిలో తపస్సు చేశాడు. ఈ ఘోర తపస్సు కారణంగా ఆయన శరీరమంతా చెట్టులాగా బెరడు కట్టింది. ఆయన తల మీద పక్షులు గూళ్ళు కట్టుకున్నాయి. మైత్రేయ మహాముని పేరు దేశదేశాలా పాకింది. తపస్సమాధిలో ఉన్న ఆయనను చూడటానికి నిత్యము యాత్రికులు వచ్చి పోతూ ఉండేవారు.
అయోధ్య నగరంలో కూడా ఒక సత్పురుషుడుండేవాడు. ఆయన పేరు ధర్ముడు. ఆయన ధర్మదేవత అవతారం లాంటివాడు. విశేష ధనవంతుడై ఉండి కూడా ఆయన తన డబ్బును సుఖాల కోసం ఖర్చు చేయక సాధారణ కుటుంబీకుడిలాగా జీవిస్తూ దానిని ఇతరులకు సహాయపడటానికి వినియోగించేవాడు. ఆయన ద్వారా మేలు పొందని వారు ఆ ప్రాంతాల ఒక్కరు కూడా లేరు. బీదసాదలు ఆయన పేరు తలుచుకుని దన్నాలు పెట్టేవారు. ఆయన ప్రవర్తనలో ఎన్నడూ పొల్లు పొచ్చెము ఉండేది కాదు. ఇతరులకు ధర్మ నిర్ణయాలు చేసి పెట్టటంలో కూడా ఆయన అద్భుతమైన ప్రజ్ఞ కనపరిచేవాడు. ఆయన భార్య పెద్ద గయ్యాళి, చాలా కురూపి కూడా. అయినప్పటికీ ఆ భార్య పైన ఆయన ఎన్నడూ విసుక్కునేవాడు కాడు. ఆయన మంచి కవి. ప్రజలు తన కవిత్వాన్ని మెచ్చుకుంటే ఎంత సంతోషించేవాడో ఇతరుల కవిత్వాన్ని మెచ్చుకున్నా అంతగానో సంతోషించేవాడు. తనలో తప్పు అన్నది లేసమన్నా లేకుండా చూసుకుంటూ ఇతరులలో ఏ పాటి మంచి ఉన్నా చూసి ఆనందించే స్వభావం కలవాడు ఆయన. ధర్ముణ్ణి అందరూ కలియుగ ధర్మరాజు అని పిలిచేవారు. రోజూ మైత్రేయ మహామునిని చూసి వెళ్ళినట్లే యాత్రికులు ధర్ముణ్ణి చూసి ఆయనతో మాట్లాడి తమ ధర్మ సందేహాలు తీర్చుకుని పరమానందంతో వెళ్ళిపోయేవారు. ఒకనాడు కొందరు యాత్రికులు అయోధ్య నగరానికి వచ్చి ధర్ముడి దర్శనం చేసుకుని తర్వాత మైత్రేయ మహామునిని చూడపోయారు. మైత్రేయ మహాముని ఎప్పటిలాగే తపస్సమాధిలో ఉన్నాడు. ఆయనను చూసి దన్నం పెట్టుకున్నాక యాత్రికులు తమలో తాము ఇలా మాట్లాడుకోసాగారు. తపస్సు చేసి మోక్షం సాధించటంలో ఏమంత వింతలేదు. ధర్ముడిలాగా కర్మ చేస్తూ మోక్షం సాధించే అర్హత సంపాదించుకోవటమే నిజంగా గొప్ప సంగతి అన్నాడొకడు. దానికి సందేహం లేదు. ఈ కలియుగంలో ధర్ముడి వంటి వారు మరి పుట్టరు. ఒక్కసారి ఆయన దర్శనం చేసుకుంటేనే సమస్త పాపాలు విరగడ అయిపోతాయి అన్నాడు మరొకడు. ఈ సంభాషణ మైత్రేయ మహాముని చెవుల పడింది. ఆయన తన గెడ్డం చాటున ఒక చిరునవ్వు నవ్వుకున్నాడు. మూడులు పై మెరుగులు చూసి మోసపోతారు. యోగశక్తి చేత మనస్సును పూర్తి జయించిన మునుల కన్నా ఈ ధర్ముడు ఎక్కువ. వీడి మనసులో ఎలాంటి భావాలు చెలరేగుతూ ఉంటాయో ప్రపంచానికి తెలియదు. వాటన్నిటినీ లోకం చూడకుండా దాచిపెట్టి తన ప్రవర్తనను మాత్రమే శాసించగలుగుతూ వస్తున్న ఈ ధర్ముడు మోక్షార్హుడా? నా తపశ్శక్తి చేత రేపు ఉదయం లగాయత్తు వీడి మనసులో ఎప్పటికప్పుడు తల ఎత్తే భావాలు బయటపెట్టేస్తాను అని ఆ మహాముని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు గడిచిపోయింది. మర్నాడు తెల్లవారుజామునే ధర్ముడు నిద్రలేచాడు. సూర్యోదయం దాకా నిద్రపోయే అలవాటు ఆయనకు ఏనాడూ లేదు. ఆయన భార్య మటుకు జాము పొద్దెక్కే లేచేది. నిద్రలేస్తూనే ధర్ముడు తన భార్యకేసి చూసి విసుక్కున్నాడు. ఇది రోజూ గొడ్డులాగా పడుకొని జాము పొద్దెక్కిన దాకా నిద్రపోతుంది. ఎంతకంటే ఈ మేడ మీద నుంచి పడి చచ్చినా బాగుండును అనుకున్నాడు. తన మనసులో ఇలా అనుకున్నట్టు కూడా ధర్ముడికి స్పష్టంగా తెలియదు. కాని ఇంతలోనే ఆయన భార్య, ఎవరో తట్టి లేపినట్టు లేచి పరిగెత్తుకుంటూ వెళ్లి మేడ మీద నుంచి కిందకి ఉరికింది. ధర్ముడు అదుర్దాగా కిందకి వెళ్లి చూసేసరికి ఆమెకు ప్రాణం పోయి ఉన్నది. ధర్ముడి మనసు విచారంతో కుంగిపోయింది. తన భార్య ఆ విధంగా ఆత్మహత్య చేసుకోవటానికి కారణమేమిటో ఆయనకు తెలియలేదు. ఆయన శవవాహకులను పిలుచుకురావటానికి వీధిలోకి అడుగుపెట్టాడు. వెంటనే అలవాటు ప్రకారం అనేక మంది బిచ్చగాళ్లు అయ్యా బాబు ధర్మం అంటూ ఆయన చుట్టూ ఈగలలాగా ముసిరారు. ఈ బిచ్చగాళ్లు పడిచావా, ఎంత ఇచ్చినా వీళ్ల దరిద్రం తీరదు అని ధర్ముడు తన మనసులో అనుకున్నాడు. మరుక్షణమే బిచ్చగాళ్లంతా ఎక్కడి వాళ్లక్కడ విరుచుకు పడిపోయి ప్రాణాలు వదిలారు. ఇది చూసి ధర్ముడికి కంగారెత్తిపోయింది. తెల్లవారే లేచి ఆయన రెండు విడ్డూరాలు చూశాడు. రెండింటికీ కూడా తగిన కారణం కనిపించలేదు. తాను ధర్మం చేసే లోపల ఈ బిచ్చగాళ్లంతా చచ్చిపోయారే అన్న చింత ఆయనను చాలా బాధించింది. మరికొంత దూరం వెళ్లేసరికి ఆయనకు ధాన్యపు బళ్ళు, గడ్డి బళ్ళు ఎదురుగా వచ్చాయి. అవి దాటిపోయిన దాకా ఆయన ముందుకు సాగలేకపోయాడు. ఇంతలోనే ఆ బళ్ళన్నీ ఇరుసులు విరిగి పడిపోయాయి. వాటిని లాగే ఎడ్లు ఎవరో కత్తులు కోసినట్టుగా అయిపోయి చచ్చి పడిపోయాయి. ఈసారి ధర్ముడికి తన మనసులో తల ఎత్తిన భావమే ప్రత్యక్షంగా జరిగిందని తెలిసిపోయింది. తన భార్య చావుకు, బిచ్చగాళ్ల చావుకు కూడా తానే కారకుడై ఉండాలని ఆయనకు అనుమానం కలిగి చాలా కుంగిపోయాడు. ఆయన ఎంత నిగ్రహించుకున్నా మనస్సు వశం తప్పి ఏదో ఆలోచన తల ఎత్తటము, అది వెంటనే జరిగిపోవటము తటస్థించింది. ధర్ముడు సాయంకాలం లోపల భార్యకు ఉత్తర క్రియలు చేశాడు. మనశ్శాంతి కోసం ఆయన ఆ సాయంకాలం రాజుగారి సభకు వెళ్ళాడు. అక్కడ ఆ రోజు కావ్యపఠనం జరుగుతుందని ధర్ముడికి తెలుసు. నిండు సభలో ఒక కవి తాను కొత్తగా రచించిన కావ్యం చదువుతున్నాడు. సభ నిండా కవులు, పండితులు గిక్కిరిసి ఉన్నారు. ధర్ముడు కూడా ఒక మూల చోటు చేసుకుని కూర్చున్నాడు. కావ్యం చాలా రసవత్తరంగా ఉన్నది. కవి చదివే ప్రతి శ్లోకానికి సభికులు ఆహా ఓహో అంటున్నారు. ధర్ముడు రాసిన శ్లోకాలను కూడా ఈ సభికులు మెచ్చుకున్నవారే. కాని ఈ కవిని వారు ఇంకా ఎక్కువగా మెచ్చుకుంటున్నారని ధర్ముడికి తోచింది. వెంటనే ఆయనకు తెలియకుండా ఆయన మనసులో ఏదో భావం తల ఎత్తింది. మరుక్షణమే కావ్యపఠనం చేసే కవి నెత్తురు కక్కుకొని చనిపోయాడు. సభ గందరగోళంగా ముగిసింది. జరిగిన దాన్ని గురించి వింతగా చెప్పుకుంటూ సభికులు ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. ధర్ముడు కూడా ఇంటికి వచ్చేశాడు. కవి చావుకు తానే కారకుడని ఆయన ఎరుగును. ఎంతటి రాక్షసులు కూడా తమ జీవితమంతా చేయని దారుణ హత్యలు నేను ఒక్కరోజులోనే చేసేశాను, నా జన్మ నిరర్థకం అనుకొని ధర్ముడు తనను తాను కత్తితో పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ధర్ముడు ప్రాణం వదిలిన క్షణంలోనే అక్కడ మైత్రేయ మహాముని కూడా సిద్ధి పొందాడు. ఇద్దరి కోసం దేవతా విమానాలు వచ్చి వారిని తీసుకుపోయాయి. దేవలోకంలో ఇంద్రుడు ఇద్దరికీ ఘనంగానే స్వాగతమిచ్చాడు. కాని ధర్ముడి పట్ల కొంచెం ఎక్కువ ఆదరం చూపుతూ, మహాత్మా, మీ రాక చేత మా స్వర్గం పావనమైంది. మీరు నా ఆతిథ్యం స్వీకరించాక మోక్షానికి పంపిస్తాను అన్నాడు. మైత్రేయ మహాముని ఆశ్చర్యంతో, ఏమిటి దేవేంద్ర, నాతో పాటు ఈ ధర్ముడు కూడా మోక్షానికి వస్తున్నాడా అని అడిగాడు. అవును మహాముని, మోక్షానికి మీరెంత అర్హులో ఆయన అంతా అర్హుడే అని దేవేంద్రుడు సమాధానమిచ్చాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, మైత్రేయ మహామునికి ధర్ముడికి గల తేడా నీకు అర్థమైంది కదా. ఇద్దరూ మోక్షానికి అర్హులే అనటంలో దేవేంద్రుడు పక్షపాతం కనపరచలేదా? మనోబుద్ధి చిత్తాహంకారాలను నిగ్రహించి కఠోర తపస్సు చేసిన మైత్రేయ మహామునికి తన మనసు మీద ఎట్టి నిగ్రహము లేని ధర్ముడికి పోలిక ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దేవేంద్రుడు పక్షపాతం ఏమీ చూపలేదు. నిజానికి మైత్రేయ మహాముని ధర్ముడు కూడా సమంగా మోక్షార్హులే. ధర్ముడు సామాన్య మానవుడు, సాటి మానవులకు ఆదర్శప్రాయుడు. ఆయన మైత్రేయుడిలాగా తన సహజ స్వభావాన్ని తపస్సు ద్వారా నిర్మూలించుకోలేదు. ఆ స్వభావాన్ని బుద్ధిబలంతో నిగ్రహించుకుని తన ప్రవర్తన ద్వారా సాటి మానవులకు సుఖము మేలు కలిగేలాగా చూసుకున్నాడు. చిట్ట చివరిలో ఆయన స్వభావం వల్ల ఇతరులకు కీడి కలిగిందంటే అది మైత్రేయ మహాముని తపః ప్రభావం కానీ ధర్ముడి స్వభావ ప్రభావం ఎంతమాత్రం కాదు. ప్రపంచంలో అందరూ ధర్ముడిలాంటి వారే అయితే మానవజాతి, మానవ జీవితము అభివృద్ధిలోకి వస్తాయి. అలా కాక ప్రపంచమంతా మైత్రేయ మహాముని లాంటి వారే అయితే ప్రపంచం ఏనాడో అంతరించిపోయేది. ఎందుకంటే ఆయన మానవ స్వభావాన్నే నిర్మూలించాడు. మైత్రేయ మహాముని కర్మకు అతీతుడై మోక్షం సంపాదించుకుంటే ధర్ముడు కర్మ ద్వారా మోక్షాన్ని సాధించాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగకానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.